Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నూట ముప్పై ఒకటి పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వయసు ఇరవై ఒకటి నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. సెలక్షన్ ప్రాసెస్ రాత పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టుల వివరాలు మరియు ఖాళీలు, వయస్సు, శాలరీ వివరాలను తెలుసుకుందాం. హ్యూమన్ రిసోర్స్ విభాగంలో junior executive officer official language సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. ముప్పై వేల రూపాయల శాలరీ వస్తున్నారు. వయసు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. అసిస్టెంట్ ఆఫీసర్ హ్యూమన్ రిసోర్స్ సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులు నలభై వేల శాలరీ ఇస్తారు. అసిస్టెంట్ ఆఫీసర్ వెల్ఫేర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. నలభై వేల రూపాయల శాలరీ ఇస్తారు. మెడికల్ ఆఫీసర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. యాభై వేల శాలరీ ఇస్తారు. సీనియర్ ఆఫీసర్ హ్యూమన్ రిసోర్స్ విభాగంలో ఒక పోస్టు ఖాళీగా ఉంది. అరవై వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు. సీనియర్ మేనేజర్ హ్యూమన్ రిసోర్స్ విభాగంలో నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయి. నలభై రెండు సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. ఎనభై వేల రూపాయల శాలరీ ఇస్తారు. అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించి నాలుగు పోస్టులు ఉంది. నలభై వేల రూపాయల శాలరీ ఇస్తారు. ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. అకౌంట్ ఆఫీసర్ సంబంధించి ఒక్క పోస్టు ఖాళీగా ఉంది. యాభై వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఇరవై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ ఆఫీసర్ ఫైనాన్స్ విభాగంలో ఒక పోస్టు ఖాళీగా ఉంది. అరవై వేల శాలరీ, ముప్పై నాలుగు సంవత్సరాల లోపు ఉండాలి. కంపెనీ సెక్రటరీకి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. ముప్పై నాలుగు సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ మేనేజర్ ఫైనాన్స్ విభాగంలో ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. లీగల్ విభాగంలో ఆఫీసర్ లీగల్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. యాభై వేల రూపాయల శాలరీ ఇస్తారు. సీనియర్ కెమికల్ ప్రాసెస్ సంబంధించి నలభై రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఇరవై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలి. యాభై వేల రూపాయల శాలరీ ఇస్తారు. సీనియర్ ఇంజనీరింగ్ ప్రాసెస్ సంబంధించి తొమ్మిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ముప్పై నాలుగు సంవత్సరాల లోపు ఉండాలి. అరవై వేల శాలరీ ఇస్తారు. Senior manager process safety environment సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. ఎనభై వేల రూపాయల శాలరీ ఇస్తారు. నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ మేనేజర్ క్వాలిటీ కంట్రోల్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. ఎనభై వేల శాలరీ ఇస్తారు. మెకానికల్ విభాగంలో అసిస్టెంట్ ఇంజనీరింగ్ మెకానికల్ సంబంధించి ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. నలభై వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఇంజనీరింగ్ మెకానికల్ సంబంధించి ఆరు పోస్టులు ఉంది. యాభై వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు. సీనియర్ ఇంజనీరింగ్ మెకానికల్ విభాగంలో తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ముప్పై నాలుగు సంవత్సరాల లోపు ఉండాలి. అరవై వేల శాలరీ ఇస్తారు. సీనియర్ మేనేజర్ మెకానికల్కి సంబంధించి ఆరు పోస్టులు ఖాళీ ఉన్నాయి. నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. ఎలక్ట్రికల్కి సంబంధించి అసిస్టెంట్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ సంబంధించి మూడు పోస్టులు ఉంది. నలభై రూపాయల నలభై వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు. సీనియర్ మేనేజర్ ఎలక్ట్రికల్కి సంబంధించి ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఎనభై వేల రూపాయల శాలరీ ఇస్తారు. ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి అసిస్టెంట్ ఇంజనీరింగ్కి సంబంధించి ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. నలభై వేల శాలరీ ఇస్తారు. ఇంజనీరింగ్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. యాభై వేల రూపాయల శాలరీ ఉంది. సీనియర్ మేనేజర్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఎనభై వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఫైర్ సేఫ్టీకి సంబంధించి జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఫైర్ సేఫ్టీ విభాగంలో ఎనిమిది పోస్టులు ఖాళీ ఉన్నాయి. ముప్పై వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు. సీనియర్ మేనేజర్ ఫైర్ సేఫ్టీకి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. ఎనభై వేల రూపాయల శాలరీ ఇస్తారు. సీనియర్ మేనేజర్ సివిల్ విభాగంలో ఒక పోస్టు ఖాళీ ఉంది. ఎనభై వేల రూపాయల శాలరీ ఇస్తారు. టోటల్గా నూట ముప్పై ఒకటి పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల పదకొండో తేదీ నుండి ఆగస్టు పదియో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్థుల వివరాలు కోసం కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్థులు ఏంటో క్లియర్గా తెలుసుకోగలరు. ఎందుకంటే ఇది చాలా పెద్ద నోటిఫికేషన్. ఇరవై ఎనిమిది పోస్టులను ఇరవై ఎనిమిది రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. దానికి అన్నిటికీ విద్యార్థులు చెప్పుకుంటూ వెళ్తే వీడియో లెంత్ బాగా అవుతుంది. అందుకోసం దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ నేను లింక్లో ప్రొవైడ్ చేశాను. మీరు లింక్ క్లిక్ చేసి నోటిఫికేషన్ సంబంధించిన విద్యార్థులు వివరంగా తెలుసుకొని నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు మల్టిపుల్ స్టేజెస్ సెలెక్షన్ ప్రాసెస్ ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. దాంతోపాటు స్కిల్ టెస్ట్, పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా ఈ పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఆబ్జెక్ట్ టైప్ క్వశ్చన్స్ ఉంటుంది. నో నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు. కాబట్టి ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాలనుకున్నారో అప్లై చేసుకోండి. ఈ notification H P C L Rajasthan refinery limited నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. Thank you for watching.